హాయ్ ఎవ్రీవన్, మీడియా మన జీవితాల్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. మీడియా వల్ల మనం చెడిపోతున్నాం, మీడియా వల్ల మనం బాగుపడుతున్నాం అంటూ ప్రతిరోజు ఎన్నో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటాము. అయితే నిజంగా ఒక మీడియా ఎంత శక్తివంతమైందో, అది ఎంతగా ప్రజల మెదుళ్లలోకి దూసుకుపోతుందో, ఎంతగా ప్రజల్ని ప్రభావితం చేస్తుందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీడియా మనుషుల్ని మనసుల్ని ఎంత ప్రభావితం చేస్తుందో తెలుసా? ఒక లేని దేవుణ్ణి ఉంది అని నమ్మేంతగా, ఆ దేవునికి గుళ్ళు కట్టి పూజలు చేసి వ్రతాలు చేసేంతగా. అయితే ఇంత ఉపోద్ఘాతం చెప్తున్నాను కదా, అసలు ఏ దేవుడి గురించి నేను మాట్లాడుతున్నానో మీకు తెలుసా? ఆ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూడండి. So friends, welcome to Vijayahasam. మనలో చాలామందికి సంతోషిమాత అంటే తెలిసే ఉంటుంది. సంతోషిమాత గణపతి యొక్క మానస కుమార్తెగా చెప్పబడుతుంది. ఆమె సంతోషానికి, ఆనందానికి అధిదేవతగా, శుక్రవారం రోజు ఆమెకిష్టమైన రోజుగా, పులుపు ఆమెకు నచ్చని పదార్థంగా చెప్పుకుంటారు. ఈ సంతోషిమాత వ్రతాన్ని పదహారు శుక్రవారాల పాటు చేసినట్టయితే ఆ ఇంట సిరి సంపదలు ఎప్పటికీ ఉండిపోతాయని ప్రజల నమ్మకం. ఎలా చేయాలి ఈ సంతోషిమాత వ్రతాన్ని అన్నట్టయితే, ఈ సంతోషిమాత వ్రతం చేయడానికి ముందుగా ఒకరోజు సంకల్పం చెప్పుకొని ఆ శుక్రవారం నాడు ఉదయమే లేచి స్నానం చేసి ముందుగా పీఠాన్ని అలంకరించి ఆ పీఠం పైన అమ్మవారి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పెట్టి ఆమెకు ముందు శనగలు, తర్వాత బెల్లమును నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా పులుపు తప్ప అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలను కూడా వండి ఆమెకు నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి శక్తి మేర పూజ చేసి ఆమెకు నైవేద్యాన్ని పెట్టి వ్రత కథ చదువుకొని ఎనిమిది మంది పద్దెనిమిది ఏండ్లు నిండినటువంటి అబ్బాయిల్ని పిలుచుకొని వచ్చి వారికి మనం వండిన పదార్థాలన్నింటినీ కూడా పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పులుపు పదార్థాన్ని పెట్టకూడదు. ఇది అమ్మవారికి ఆగ్రహాన్ని కలిగింపజేస్తుంది. సాయంత్రం అయిపోయేలోపు ఆ ఎనిమిది మంది మొత్తం ఆహార పదార్థాలను తిన్నట్టయితే పొద్దున్నుంచి ఉన్నటువంటి ఉపవాస దీక్షను విరమించి అమ్మవారిని ధ్యానం చేసుకుని మనం కూడా ఏదో కొంత తినవచ్చు. ఇక ఆ రోజు వ్రతం ముగిసినట్టే. ఇది క్లుప్తంగా సంతోషిమాత యొక్క చరిత్ర, అదేవిధంగా వ్రతకథ. అయితే అసలు సంతోషిమాత ఏ పురాణంలో కూడా ఎక్కడా కూడా చెప్పబడనటువంటి దేవత. ఇది కేవలం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అరవైలో వచ్చినటువంటి సినిమాలు, పేపర్ల ద్వారా ప్రచారమైనటువంటి ఒక అమ్మవారు మాత్రమే. నిజం నమ్మలేకపోతున్నారా? ఇది నిజంగా నిజం. ఎందుకంటే ఎక్కడ కూడా లేనటువంటి సంతోషి మాతని కేవలం మీడియా ద్వారా ప్రచారం కల్పించి విపరీతమైనటువంటి మౌత్ పబ్లిసిటీ ద్వారా ప్రజల మెదులలోకి చొప్పించి ఆమె లేని చోటంటూ లేదు, ఆమె గణేశుని యొక్క మానసిక పుత్రిక అని చెప్పి మనము నమ్మే విధంగా మీడియా ప్రచారం జరిగింది.
ఎలా జరిగింది అన్నది ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇప్పట్లాగా సోషల్ మీడియా కానీ ఇంటర్నెట్ కానీ లేనటువంటి యుగం. ఎంటర్టైన్మెంట్ కోసం కేవలం సినిమాల మీద ఆధారపడే రోజులు అవి. అటువంటి రోజుల్లో ఒక కాల్పనిక గాథ అయినటువంటి సంతోషిమాత కథను హిందీలో తీయడం జరిగింది. అది మొదట్లో కొద్దిగా డల్గా ఉన్నా రోజు రోజుకు రోజు రోజుకు విపరీతమైన కలెక్షన్స్తో విపరీతంగా పబ్లిసిటీ పొంది మౌత్ టాక్ విపరీతంగా అయిపోయి మొత్తం ప్రభంజనం సృష్టించింది. చాలా సినిమాల్లో మనం పెట్టినటువంటి బడ్జెట్కి పది రెట్లు లాభం వచ్చిందంటే అది సూపర్ డూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. అటువంటిది పెట్టిన పెట్టుబడికి దాదాపు యాభై నుంచి వంద రెట్ల లాభాలు వచ్చినటువంటి సినిమాలు కొన్ని ఉంటాయి. అటువంటి వాటిని వేల మీద లెక్క పెట్టవచ్చు. వాటిలో ఆ పీరియడ్లో ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీస్ అండ్ ఎయిటీస్లో షోలే ఒకటి, ఆ తర్వాత సంతోషిమాత ఒకటి. సంతోషిమాత ఒక సి గ్రేడ్ చిన్నపాటి ఎలాంటి స్టార్ కాస్ట్ లేనటువంటి ఒక చిన్న సినిమా. ఆ సినిమా మీద పెట్టిన పెట్టుబడికి దాదాపు రెండు వందల రెట్లు సంపాదన వారికి వచ్చిందంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. అంత గొప్పగా ప్రజల్ని మెస్మరైజ్ చేసింది ఆ సినిమా. ఈ విధంగా తెలుగులో కూడా సంతోషిమాత వ్రతం గురించి ఒక సినిమా వచ్చింది. అది నైన్టీన్ ఎయిటీస్లో వచ్చింది, సంతోషిమాత వ్రతమహత్యం అని. యూట్యూబ్లో ఈ రెండు సినిమాలు కూడా మనకు దొరుకుతాయి, మీరు చూడొచ్చు. ఆ తర్వాత రోజుల్లో మీకు ఈ రోజుల్లో కనిపించడం లేదు, కానీ సోషల్ మీడియా స్టార్ట్ అయినటువంటి మొదట్లో ఇలాంటి మెసేజ్లు మీరు కూడా చూసే ఉండొచ్చు. అంటే ఈ పోస్టును మీరు ఫార్వర్డ్ చేసినారంటే మీరు వెంటనే శుభవార్త వింటారు. ఈ పోస్ట్ని ఫార్వర్డ్ చేయకపోతే మీరు దుర్వార్త వింటారు. ఈ పోస్ట్ని పది మందికి ఫార్వర్డ్ చేయండి లేదా వంద మందికి ఫార్వర్డ్ చేయండి అంటూ మెసేజ్లు వచ్చేవి. ఈ మధ్యకాలంలో అవి కొద్దిగా తగ్గాయి. అలాగా ఆ రోజుల్లో పాంప్లెట్లు వచ్చేవంటే కరపత్రాలు, మనకు తెలుసు కదా పాంప్లెట్ ఒక చిన్న పేపర్లో మొత్తం మ్యాటర్ అంతా ప్రింట్ అయి ఉంటుంది అనమాట. ఆ పేపర్ వచ్చేది. ఆ పేపర్లో పూర్తిగా అమ్మవారి గురించి రాసి ఉండేది అనమాట. అంటే ఈ వ్రత విధానము సింపుల్గా చాలా క్లుప్తంగా అనమాట. సంతోషిమాతని కొలవడం వల్ల మనకు అనేక రకములైనటువంటి సంతోషాలు కలుగుతాయి. మీ ఈ పేపర్ వచ్చిన తర్వాత దీనిని మళ్ళీ వంద కాపీలు జిరాక్స్ చేయించి అందరికీ పంచిపెట్టండి, లేకపోతే మీరు మీ కుటుంబము చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మరణిస్తారు. ఒకవేళ మీరు వంద మందికి పంచిపెట్టారనుకోండి, నూట ఎనిమిది మందికో నూట పదహారు మందికో పంచిపెట్టారనుకోండి, మీకు తక్షణమే శుభవార్త వస్తుంది. మీరు లైఫ్లో ఏం సాధించాలనుకుంటున్నారో అది సాధిస్తారు అని చెప్పేసి పాంప్లెట్ల రూపంలో ప్రచారం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు పోస్ట్ కార్డుల రూపంలో ప్రచారం జరిగింది. మీకు ఈ పోస్ట్ కార్డు అందగానే మీరు మరీ వంద మందికి ఇదే రైటింగ్తో మీ చే మీ స్వహస్తాలతో ఇక్కడ ఉన్నటువంటి మ్యాటర్ని రాసి మళ్ళీ వంద మందికి పోస్ట్ చేయండి. ఒకవేళ పోస్ట్ చేయలేకపోతే మీకు దుర్మరణం సంభవిస్తుంది, పోస్ట్ చేస్తే మీకు మంచి జరుగుతుంది అని. అప్పట్లో ప్రజలకు పెద్దగా అవేర్నెస్ లేకపోవడము, ఎడ్యుకేషన్ ఇంతగా లేకపోవడము, మోరోవర్ రాస్తే మనదేం పోయేది ఉంది, లేదా మనకు వచ్చే నష్టం ఏముంది, ఒకవేళ వస్తే లాభమే కదా వచ్చేది అనేటటువంటి ఒక చిన్న ఆశతో అప్పట్లో దీన్ని బాగా ప్రచారం చేశారు. సో ఆ విధంగా సంతోషిమాత ఊరు వాడ ప్రచారం అయిపోయింది. సో మొత్తం భారతదేశం మొత్తం అమ్మవారి గుళ్ళు ఎక్కడ చూస్తే అక్కడ సంతోషిమాత అమ్మవారి గుళ్ళు వెలిచాయి. ఆ వెలిసినటువంటి అమ్మవారి గుడులలో పూజాధికాలు, హారతి పాటలు ఇవన్నీ కూడా కొత్త కొత్తగా పుట్టుకొని వచ్చాయి. కావాలంటే మీరు కూడా యూట్యూబ్లో కొట్టి చూడండి, సంతోషిమాత వ్రతకథ, సంతోషిమాత నైవేద్యాలు, సంతోషిమాతకి సంబంధించినటువంటి అనేక మిరాకిల్స్, అదేవిధంగా భజన పాటలు, గుడులు ఇవన్నీ కూడా మీకు కనిపిస్తాయి. అదేవిధంగా సంతోషిమాతకు ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. ఈ విధంగా సంతోషిమాత మొత్తం ప్రపంచంలో ఎంతో ప్రాచుర్యం సంపాదించిన ఒక దేవతగా మారింది. అసలు ఎక్కడా లేనటువంటి ఒక దేవతని కల్పించి ఒక కథ రాసి దానిని సినిమాగా తీసి ఆ దేవతకు అత్యంత అద్భుతమైనటువంటి ప్రచారాన్ని కల్పించి ఆమెకు గుళ్ళు గోపురాలు అన్నీ కట్టించే విధంగా ప్రజలను మెస్మరైజ్ చేయడంలో ఒక సినిమా ఇంతగా సఫలీకృతమవుతుందని ఎవ్వరూ అనుకోని ఉండరు. ప్రజల మనసుల్ని, మనుషుల్ని ఏ విధంగా సినిమాలు ప్రభావితం చేస్తాయో చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా మనము చెప్పుకోవచ్చు. నైంటీస్ ఎయిటీస్ ప్రాంతంలో అబ్బాయిలకి అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి అబ్బాయిలకి సంతోషిమాత వ్రతం అంటే హడల్. ఎందుకంటే ఆ రోజు పొద్దున్న నుంచి లోపలికి తీసుకుపోయి వాళ్ళకి విపరీతమైన పదార్థాలు పెట్టి అది కూడా పులుపు అనేది లేకుండా అన్నీ తినిపించేవారు అన్నమాట. అందుకని అప్పట్లో అబ్బాయిలు సంతోషిమాత పేరు చెప్తే కనపడకుండా పారిపోయేవారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ సంతోషిమాత గురించి క్లుప్తమైన వివరణ. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you and bye.